అందరికీ నమస్కారం అండి. మనం చూస్తుంది ప్రస్తుతం 50 సెంట్లు పంట పొలం అండి. మ్యాప్ ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడవచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో మ్యాప్ రూపంలో చూడడం జరిగిందండి. ఇది తార్ రోడ్ నుంచి మనకి 50 మీటర్లు గ్రావెల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత ఈ గ్రావెల్ రోడ్డుకి రెండో బిట్ ఉంటుందండి. రెండో బిట్ అంటే ఎంతో దూరం ఉండదు, కేవలం ఒక అర సెంటు వేరే వాళ్ళది ఉందండి. ఈ గ్రావెల్ రోడ్డుకి మనం చూడాలనుకుంటున్న 50 సెంట్లు సైట్కి మధ్యలో ఒక అర సెంటు అనేది వేరే రైతుది ఉన్నదండి. అది కూడా ఇచ్చేస్తారు. మీరు వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూసినట్లయితే మనకి అర్థమవుతుందండి. ఇది రోడ్డు, మనం బండి నిలిపింది అనేది రోడ్డు అండి. ఈ సరుగుడు తోట అర సెంటు ఏదైతే ఉందో అది వేరే రైతుది. మనం ఇది సైట్ అండి. ప్రస్తుతం మనం 50 సెంట్ల సైట్ ఏదైతే చూడాలనుకుంటున్నామో ఇదేనండి. మనకి పంటలు పండుతాయి, మనకి చెరువు నీరు అనేది కాలువల ద్వారా మనకి పుష్కలంగా వస్తుందని మనం చెప్పవచ్చు. 50 సెంట్లు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది వీడియో స్టార్టింగ్లో మీరు చూసినట్లయితే మనకి కొంత అర్థమవుతుందండి. తార్ రోడ్ నుండి కేవలం 50 మీటర్ల దూరం అండి. అది కూడా గ్రావెల్ రోడ్డు. రోడ్డుకి రెండో బిట్ అనుకోవచ్చు. ఒక అర సెంటు రోడ్డుకి మనం ఏదైతే చూడాలనుకున్న సైట్కి మధ్యలో ఒక అర సెంటు అనేది వేరే రైతుది ఉందండి. అది కూడా మనకి ఇచ్చేస్తారు. అయితే సెంటు ధర వచ్చి 50,000 చెప్తున్నారండి. ఫైనల్లో 48,000కి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ పక్కనే 48,000కి ఈ మధ్యనే ఒక 2 ఎకరాల సైట్ అనేది వేరే బయ్యర్స్ కొనడం జరిగిందండి. ఇదే మనం చూస్తున్న సైటు. మనం 50 సెంట్ల సైట్ ఏదైతే అనుకున్నామో అదేనండి. 2 బిట్లు దీనికి ఆనుకొని ఉంటుంది. ఇది దీని పక్కది లెఫ్ట్లో ఉన్నది. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 21 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి వచ్చేసరికి 42 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఒక మండల కేంద్రానికి 5.5 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి మన ఛానల్లో. నాకు రెవెన్యూ రికార్డుల మీద మంచి అవగాహన ఉన్నదండి. రెవెన్యూ రికార్డుల మీద మంచి అవగాహన ఉన్నది. 1920 సంవత్సరంలో గ్రిల్మ్యాన్ రికార్డ్ అనేది ఉందండి. అక్కడి నుంచి కూడా నాకు మంచి అవగాహన ఉన్నదని చెప్పుకోవచ్చు. SFA 10-1 అడంగులు అన్నీ ఇలా అనేక రకాల ఒక భూమికి సంబంధించి 44 కాలమ్స్ ఉంటాయండి. రికార్డు మీద మంచి అవగాహన ఉన్నది. మీకు నేను మంచి రికార్డు ఉన్నాయే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇంకా పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి.